రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల అపరిష్కృత సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా అక్టోబర్ 7 విజయవాడ ధర్నా చౌక్ నందు వేలాది మంది ఉపాధ్యాయులతో నిర్వహిస్తున్న ధర్నాను విజయవంతం చేయవలసిందిగా ఫ్యాప్టో చైర్మన్ గజ్జల హరిప్రసాద్ రెడ్డి ఉపాధ్యాయులకు పిలుపునిచ్చారు. శనివారం కదిరి ఆర్ఎన్బి బంగ్లా నందు ధర్నా పోస్టర్, కరపత్రాలను ఆవిష్కరణ చేసిన సందర్భంగా ఫ్యాప్టో చైర్మన్ గజ్జల హరిప్రసాద్ రెడ్డి, సెక్రటరీ జనరల్ గౌస్ లాజం మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన వెంటనే సకాలంలో డిఏలు ఇస్తామని, పీఆర్సీ కమిషన్ నియమించి మధ్యంతర భృతి ప్రకటిస్తామని, మెరుగైన పెన్షన్ విధానం తీసుకొస్తామని, విడతల వారీగా ఆర్థిక బకాయిలు చెల్లింపు చేస్తామన్నారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు మెమో 57 అమలు చేసి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు చేస్తున్నామని, మన రాష్ట్రంలో మాత్రం మెమో 57 అమలుపై మీనమేషాలు లెక్కిస్తున్నారని తెలిపారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టడం అన్యాయమని, వెంటనే పెండింగ్ డిఏలను ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలి అని, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నుండి జవాహర్, ఆంజనేయులు, రమేష్, ఏపీటీఎఫ్ నుండి ఆదిబయన్న, రాజశేఖర్, నారాయణ, యూపీఎఫ్ తహసీర్ వలీ, హనీఫ్ ఖాన్, భార్గవ్, ఏపీటీఎఫ్ 1938 వెంకటేష్ బాబు, చాంద్ బాషా, వైఎస్ఆర్టీఏ నుంచి శ్రీనివాసులు, రఘునాథ్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా 57 మెమోని అమలు చేసి 2003 డిఎస్సి ఉపాధ్యాయుల్ని మీ పాత పెన్షన్ కిందికి తీసుకొస్తామని చెప్పిన మాట మనందరికీ తెలుసు. మరి ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో 16 నెలలైంది. మనము అనుకుంటున్న డిఏలు నాలుగు పెండింగ్ అయిపోయినాయి. ఏ ఒక్క డిఏ కూడా ఇది వరకు మనకు చెల్లించిన పాపాన ఈ ప్రభుత్వం పోలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మీరిచ్చిన హామీ ఏమైంది? 6 నెలలకు ఒకసారి రావాల్సిన డిఏలు వస్తున్నాయా? 6 నెలలకు ఒకసారి రావాల్సిన డిఏ రాకపోగా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నమాట వాస్తవం కాదా? మరి ఈ సందర్భంగా మేము ఫ్యాప్టో పక్షాన డిమాండ్ చేస్తున్నాం, మీరు తక్షణం నాలుగు డిఏల్ని మాకు మంజూరు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి పిఆర్సీ విషయానికి వస్తే, మీరు వచ్చిన వెంటనే మీకు పిఆర్సీ కమిషన్ వేసి 30% ఐఆర్ ఇస్తామన్నారు. మరి ఇప్పటికే 2003 జూలైతోనే 11వ పిఆర్సీ కాలం గడిచిపోయింది. 2 సంవత్సరాలైంది. 12వ పిఆర్సీ ఇంతదాకా అమలు కాలేదు. మరి ప్రతి ఉద్యోగి పిఆర్సీ అమలు కాని సందర్భంగా వేలల్లో నష్టం ఏర్పడుతుంది. మీరు ఇచ్చిన మాట 2 సంవత్సరాల 2 నెలలు అవుతుంది. ఇంతవరకు కమిషన్ కూడా నియమించలేదు. ఎందుకు నియమించలేదని ఈ సందర్భంగా ఫ్యాప్టో పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణం పిఆర్సీ కమిషన్ మీరు నియమించాలి.
మధ్యంతర భృతి ఖచ్చితంగా ప్రతి ఉద్యోగికి మంజూరు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఆర్థిక బకాయిలు వేల కోట్లలో 20,000 నుండి 30,000 కోట్ల రూపాయలు బకాయిలు పడి ఉన్న మాట వాస్తవం కాదా? మీరు కార్యాచరణ ప్రకటించి విడతల వారీగా ఈ మధ్యంతర ఈ దీర్ఘకాలిక బకాయిలను చెల్లిస్తామని ఆ రోజు హామీ ఇచ్చి ఉన్నారు. మరి మీ కార్యాచరణ ప్రణాళిక ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా ప్రతి ఉద్యోగి దీర్ఘకాలిక బకాయిల కోసం, ఐఆర్ కోసం, పిఆర్సీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఫ్యాప్టో సంఘ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దీర్ఘకాలిక బకాయిల కోసం మీరు ఖచ్చితంగా కార్యాచరణ ప్రణాళిక రచించాలి. కార్యాచరణ ప్రణాళిక ప్రకారం విడతల వారీగా దీర్ఘకాలిక బకాయిలు, పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలను వెంటనే ఉద్యోగికి అందించాల్సిన బాధ్యత, ఆవశ్యకత ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి అదేవిధంగా వచ్చిన వెంటనే సిపిఎస్, జీపీఎస్ స్థానంలో పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తాం, మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని మీరు ప్రతి చోట ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఉన్న మాట వాస్తవం కాదా? మరి ఇప్పటికీ 2 సంవత్సరాలు 16 నెలలు గడిచిపోయింది. మీరు మెరుగైన పెన్షన్ విధానం వైపు ఏమాత్రం అడుగులు వేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణం ఇది జీవన్మరణ సమస్య. వాళ్లకు ఆపాన దశలో రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళు సుఖంగా సంతోషంగా పిల్లా పాపలతో <clears throat> వాళ్లకు ఆర్థిక భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జీపీఎస్, సిపిఎస్ అంగీకరించే ప్రసక్తే లేదు. వెంటనే సిపిఎస్, జీపీఎస్ స్థానంలో రద్దు చేసి వాటి స్థానంలో పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మెమో 57 ప్రకారం అనేక రాష్ట్రాలలో 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు ఇదివరకే పాత పెన్షన్ కిందకి తీసుకొచ్చిన మాట వాస్తవం కదా? మరి మీరు కూడా హామీ ఇచ్చి ఉన్నారు, 57 మెమో రాష్ట్రంలో అమలు చేసి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని, వాళ్ళను పాత పెన్షన్ విధానం కిందికి తీసుకొస్తామని మీరు చెప్పి ఉన్న మాట వాస్తవం కాదా? ఖచ్చితంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్లకు 57 మెమో అమలు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని ఈ సందర్భంగా ఫ్యాప్టో పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కారుణ్య నియామకాలు, కరోనా సమయంలో ప్రతి మన నుండి దూరమైన ఉపాధ్యాయులు, ఉద్యోగుల కుటుంబాలకు బాసటగా నిలబడాల్సిన ఆవశ్యకత ప్రభుత్వం పైన లేదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అనేక మంది ఉపాధ్యాయులు మన నుండి దూరమైనారు. మరి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం బాధ్యత కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తక్షణం ఆ కుటుంబాలకు కారుణ్య నియామకాల కింద చేపట్టి ఉద్యోగాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ విధంగా రకరకాలైన డిమాండ్లు, 20 రకాల డిమాండ్లను మన ఫ్యాప్టో బ్యానర్ కింద చేర్చి ఉన్నాము. ఈ 20 రకాల డిమాండ్ల సాధన కోసం అక్టోబర్ 7వ తేదీ విజయవాడ నందు ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకు ప్రతి ఉపాధ్యాయుడు కూడా హాజరై మనం విజయవంతం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. జై ఫ్యాప్టో, జై ఫ్యాప్టో.
ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. ఫ్యాప్టో, ఫ్యాప్టో. We want, we want, we want.